వారు పరిశోధనా స్థావరాలను నిర్మించారు, అక్కడ మానవులు ఎవరూ మనుగడ సాగించలేరు. నిశ్శబ్దంలో స్తంభించిపోయిన ఉక్కు దిగ్గజాలు, గాలులకు దెబ్బతిన్న బంగారు రెక్కలు మరియు మొత్తం స్టేషన్లు నెమ్మదిగా సముద్రం వైపు జారిపోతున్నాయి. మంచు కరిగిపోవడం ప్రారంభించే వరకు ఇది కాలానికి వ్యతిరేకంగా నిలబడటానికి ఉద్దేశించబడ్డాయి. నడిచే భవనాల నుండి ఖననం చేయబడిన అగ్నిపర్వతాల వరకు మంచు కింద ఏమి దాగి ఉందో మీరు నమ్మలేరు. మరియు వోస్టాక్ సరస్సు కింద శాస్త్రవేత్తలు కనుగొన్న వాటిని మీరు విన్నప్పుడు అవి ఎప్పుడూ తవ్వకపోతే బావుండు అని మీరు కోరుకుంటారు. కమాండెంట్ ఫెర్రాజ్ స్టేషన్ అంటార్కిటికా తప్పులను క్షమించదు. ఇక్కడ విషయాలు తప్పు జరిగినప్పుడు అవి విచ్ఛిన్నం కావు, అవి అదృశ్యమవుతాయి. మరియు 2012లో బ్రెజిల్ ఆ విషయాన్ని కఠినమైన మార్గంలో తెలుసుకుంది. వారి అసలు కమాండెంట్ ఫెర్రాజ్ స్టేషన్లో మంటలు చెలరేగాయి, రాత్రిపూట దాన్ని ముక్కలు చేశాయి. ప్రయోగశాలలు, నిద్రణ స్థలాలు, విద్యుత్ వ్యవస్థలు పోయాయి. మనుగడ ఇప్పటికే ఒక దారంతో వేలాడుతున్న ప్రదేశంలో బూడిదగా మారింది. చాలా దేశాలు దూరంగా వెళ్ళిపోయేవి, కానీ బ్రెజిల్ వెనుకాడలేదు. వారు నిర్మాణాన్ని మాత్రమే కాకుండా వారసత్వాన్ని కూడా పునర్నిర్మించారు. మరియు వారు 2020లో ఆవిష్కరించిన దాని ప్రకారం చాలా అభివృద్ధి చెందిన స్టేషన్ దాని పూర్వీకుడిని చరిత్రపూర్వంగా కనిపించేలా చేసింది. శాస్త్రీయ పరంగా మనకు ఎంత సామర్థ్యం ఉంటుందో చూడటం చాలా బాగుంది. 4,500 చదరపు మీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న కొత్త కమాండెంట్ ఫెర్రాజ్ ఉక్కు స్తంభాలపై నిర్మించబడింది. జంటరెక్కల కోట ఒకే లక్ష్యంతో రూపొందించబడింది. ఎప్పుడూ కాలిపోకూడదు, ఎప్పుడూ పాతిపెట్టకూడదు, మళ్ళీ ఎప్పుడూ విరిగిపోకూడదు. ఇది భూమిపై అత్యంత మారుమూల, కఠినమైన ఖండంలో పూర్తిగా స్వయం సమృద్ధిగా ఉన్న భవనం. కాబట్టి అది ఖర్చుతో కూడుకున్నది. మంచు ప్రవాహాలు కింద ప్రమాదకరం లేకుండా తిరుగుతాయి, అగ్ని అడ్డంకులు బలోపేతం చేయబడతాయి మరియు గోడల వెనుక అంతర్జాతీయ జట్టు కృషి ద్వారా శక్తినిచ్చే మెదడు. బ్రెజిల్ స్థానిక సంస్థ ఎస్టూడియో 41 మరియు చైనీస్ నిర్మాణ దిగ్గజం సీకతో చేతులు కలిపింది. కలిసి వారు ఏరోస్పేస్, జియోటెక్నిక్స్ మరియు విపరీతమైన అగ్ని నిరోధకత వంటి జ్ఞానాన్ని సేకరించారు. ప్రతి ప్యానెల్, వెంట్ మరియు కారిడార్ లెక్కించబడ్డాయి. ఏమీ అనుకోకుండా వదిలివేయబడలేదు. ఇది 17 ప్రయోగశాలలను కలిగి ఉంది మరియు 64 మంది వరకు వసతి కల్పించగలదు. ఆ విభాగాల లోపల 17 పూర్తిగా అమర్చబడిన ప్రయోగశాలలు సైన్స్తో హమ్ చేస్తాయి. DNA సీక్వెన్సర్లు, నీటి శుద్ధి చేసేవి, వాతావరణ సాధనాలు. కొన్ని గదులు జీరో కంటే తక్కువ నేల నుండి బ్యాక్టీరియాను అధ్యయనం చేస్తాయి. మరికొన్ని వాతావరణ మార్పు దక్షిణ మహాసముద్రాన్ని బేస్ యొక్క ప్రవేశ ద్వారం వెలుపల ఎలా మారుస్తుందో విశ్లేషిస్తాయి. కానీ ఇది కేవలం సైన్స్ కాదు. ఇక్కడ మానవ మనుగడ గేర్ కంటే ఎక్కువ ఆధారపడి ఉంటుందని బ్రెజిల్కు తెలుసు. కాబట్టి వారు బ్లూప్రింట్లో సౌకర్యాన్ని నిర్మించారు. ఆరోగ్యంగా ఉండటానికి ఒక జిమ్, పదునుగా ఉండేందుకు ఒక లైబ్రరీ, క్యాబిన్ జ్వరం వ్యాప్తి చెందకుండా ఒంటరిగా ఉంచడానికి ప్రైవేట్ గదులు మరియు అవును, విండ్ టర్బైన్లు మరియు సౌర విద్యుత్ శ్రేణులు స్టేషన్ యొక్క అధిక శక్తిని అందిస్తాయి. దానిలోని ప్రతి అంగుళాన్ని ముందుగా తయారు చేసి, విభాగాలుగా రవాణా చేసి, చిన్న వేసవి విండోలో అసెంబుల్ చేశారు. రెండో అవకాశాలు లేని నిర్మాణ బ్యాలెట్ స్థానం సముద్రం నుండి కేవలం 45 మీటర్ల దూరంలో కీలకమైన వనరులు మరియు వాతావరణ డేటాను సులభంగా యాక్సెస్ చేయడానికి రెండు కరిగిన నీటి సరస్సుల మధ్య ఉంచబడింది. ఇది పునర్నిర్మాణం కాదు, ఇది ఒక సందేశం. అంటార్కిటికా యొక్క తీవ్రమైన వాతావరణం అంటే కార్మికులు సంవత్సరంలో 4 నెలలు మాత్రమే సైట్లో ఉండగలరని అర్థం. కాబట్టి దీనిని నిర్మించడానికి సంవత్సరాలు పట్టింది.
బ్రెజిల్ అంటార్కిటికాకు తిరిగి రావడం లేదు. వారు అప్గ్రేడ్ చేస్తున్నారు. వారి స్టేషన్ మనుగడ సాగించడమే కాకుండా అది దారితీసే భవిష్యత్తులో పెట్టుబడి పెట్టడం మరియు బలమైన దానితో వైఫల్యం నుండి పైకి రావడానికి. ఆ డ్రైవ్ బ్రెజిల్ను వేరు చేస్తుంది. బ్రెజిల్ గాలిని ఓడించడానికి అంటార్కిటికాకు వస్తే, బెల్జియం రూల్ బుక్ను తిరిగి వ్రాయడానికి వచ్చింది. తూర్పు అంటార్కిటికా యొక్క హృదయరహిత లోపలి భాగంలో ఉచ్నీనెన్ రిడ్జ్ యొక్క బెల్లం వెన్నెముకలో చిక్కుకున్న ప్రిన్సెస్ ఎలిజబెత్ స్టేషన్ ప్రపంచంలోని మొట్టమొదటి సున్నా ఉద్గార ధ్రువ స్థావరం. మొదటి చూపులో ఇది అధిక భావన మనుగడ చిత్రం నుండి బయటకు వచ్చినట్లుగా కనిపిస్తుంది. సొగసైన, పదునైన, ఏరోడైనమిక్. కానీ అందం వెనుక దాదాపుగా ఒక నిర్మాణం ఉంది. భూమిని విప్పారు మరియు దానిని నిర్మిస్తున్న బృందం. ఈ స్టేషన్ స్థిరమైన అభివృద్ధి వైపు ఒక మైలురాయి, వాతావరణ సవాళ్లను ఎలా ఎదుర్కోవచ్చో ఒక ప్రదర్శన. ఈ స్టేషన్ ఘనమైన గ్రానైట్ మీద ఉంది. ఇది డ్రిల్ హెడ్స్ మరియు వంట పరికరాలను పూర్తిగా నిరోధకత నుండి విరిగిపోవడం ప్రారంభించే వరకు స్థిరంగా అనిపించవచ్చు. నిర్మాణాన్ని లంగరు వేయడం కష్టం కాదు, అది క్రూరమైనది. మిలియన్ల సంవత్సరాలుగా తాకబడకుండా నిద్రపోయిన రాతితో పోరాటం. బెల్జియం వెనుకకు తగ్గలేదు. స్టేషన్ను పూర్తిగా యూరోప్లో రూపొందించి, సమీకరించి, 100 కంటైనర్లుగా విభజించి, ఆంట్వెర్ప్ నుండి రవాణా చేసి, పొరపాటుకు అవకాశం లేకుండా ఘనీభవించిన పజిల్లో ముక్కలు ముక్కలుగా పునర్నిర్మించారు. ఆ పీడకల నుండి ఏమి బయటపడింది? అగ్ని నిరోధక ఇన్సులేషన్ నుండి ప్రత్యేకమైన ఒత్తిడి నియంత్రణ కాగితం వరకు 9 రక్షణ పొరలలో చుట్టబడిన సాంకేతికత మరియు మనుగడ యొక్క గట్టిగా గాయపడిన కూర. ఒక పొర కూడా వృధా కాదు. శీతాకాలంలో ఇవి చాలా బలంగా ఉంటాయి మరియు ఇక్కడ శీతాకాలంలో మీకు కాంతి ఉండదు. ఇప్పుడు అది జాంగ్ బోబోకు తిరిగి కనెక్ట్ అయ్యే ప్రదేశం ఇక్కడ ఉంది. అంటార్కిటికాలో గాలి కేవలం ఒక సవాల్ కాదని, అది ఒక ప్రెడేటర్ అని గుర్తుంచుకోండి. ప్రిన్సెస్ ఎలిజబెత్ దాన్ని చీల్చడానికి నిర్మించబడింది. గాలి వేగం ఇక్కడ గంటకు 300 కిలోమీటర్లు దాటి ఎగురుతుంది. అయినప్పటికీ ఈ స్టేషన్ వణకదు. ఇది ఉద్దేశపూర్వక ఖచ్చితత్వంతో తుఫానులోకి దూసుకుపోతుంది. మరియు ప్రతిదీ, ప్రతి వైర్, ప్రతి ప్యానెల్ క్లీన్ ఎనర్జీ గురించి. డీజిల్ డ్రమ్స్ లేవు, బ్యాకప్ పొగ త్రవ్వకాల జనరేటర్లు లేవు. ఈ కోట ప్రకృతిపై నడుస్తుంది. 9 పవన టర్బైన్లు 54 కిలోవాట్ల వరకు ఉత్పత్తి చేస్తాయి. మంచి రోజున 284 సౌర ఫలకాలు 400 కిలోవాట్ గంటలకు పైగా పనిచేస్తాయి. 30 థర్మల్ కలెక్టర్లు నీటిని వేడి చేస్తాయి. దాదాపు 200 బ్యాటరీ ప్యాక్లు మిగులును నిల్వ చేస్తాయి. ఇది బ్యాటరీలను కూడా రీఛార్జ్ చేస్తుంది మరియు మనకు అవసరమైన పూర్తి శక్తిని పొందేందుకు వీలు కల్పిస్తుంది. మరియు ఇప్పుడు హైడ్రోజన్ ఇంధన కణాలు జోడించబడుతున్నాయి, దాన్ని దాని స్వంత తరగతిలోకి నెట్టివేస్తున్నాయి. ఈ స్టేషన్ ప్రతి నీటి చుక్కను రీసైకిల్ చేస్తుంది. ఒక మిఠాయి చుట్టు కూడా వెనుకబడి ఉండదు. వ్యర్థాలను బయటకు పంపుతారు. మానవ ఇన్పుట్ కోసం వేచి ఉండని మైక్రోగ్రిడ్ ద్వారా విద్యుత్ అవసరాలు స్వయంచాలకంగా సమతుల్యం చేయబడతాయి. ఇది ఒక యంత్రంలోని యంత్రం వాతావరణం కంటే వేగంగా ఆలోచిస్తుంది. ఆపై ట్విస్ట్ వస్తుంది. 2021లో బెల్జియం ఎవరు చూడని దానిని ప్రారంభించింది. వెంచర్ అంటార్కిటికా అనే పూర్తిగా విద్యుత్తుతో నడిచే అన్వేషణ వాహనం. ఇది గర్జించదు, హమ్ చేస్తుంది. ఇంధనం లేదు, పొగలు లేవు, నిశ్శబ్దం మాత్రమే. చక్రాలతో గుసగుసలాడుతూ మంచు మీద క్రాల్ చేస్తుంది.
జాంగ్ బోగో స్టేషన్. దక్షిణ కొరియాకు వెళ్దాం. ఒక స్పష్టమైన లక్ష్యంతో అంటార్కిటికాకు చేరుకున్న దేశం: గాలిని సవాలు చేయడం మరియు మంచు తుడిచివేయలేని దాన్ని నిర్మించడం. ఆ మిషన్ యంగ్ బోగో స్టేషన్కు దారితీసింది. ఇది చాలా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని అంతరిక్ష నౌకాశ్రయంగా తప్పుగా భావించవచ్చు. కొరియాకు ఇప్పటికే రెండు అంటార్కిటిక్ పరిశోధనా కేంద్రాలు ఉన్నాయి మరియు జాంగ్ బోగో స్టేషన్ 2014లో తెరా నోవా బే వద్ద స్థాపించబడింది. రాస్ సముద్రం యొక్క ఘనీభవించిన నీలిరంగుకు వ్యతిరేకంగా ఈ స్థావరం 2014లో దక్షిణ కొరియా యొక్క రెండవ పరిశోధన కేంద్రంగా ప్రారంభించబడింది. కానీ దీనిని భవనం అని పిలవడం తక్కువ అంచనా. అంటార్కిటికాలో కొరియా తన రెండవ పరిశోధన కేంద్రం పూర్తయినందుకు జరుపుకుంటోంది. దూరం నుండి చూస్తే అది మంచులో కూలిపోయిన ఒక స్టీల్త్ ఎయిర్క్రాఫ్ట్ లాగా కనిపిస్తుంది. ఆ ఆకారం చూడటానికి కాదు, గాలి స్వయంగా చంపడానికి ప్రయత్నించే ప్రదేశాన్ని తట్టుకోవడానికి ఇంజనీర్లు గాలి సొరంగాల లోపల దీనిని రూపొందించారు. ఆ ప్యానెళ్లు, అవి నునుపుగా లేవు. అవి గోల్ఫ్ బాల్ లాగా డింపుల్గా ఉంటాయి. వింతగా అనిపిస్తుంది, కానీ గోల్ఫ్ బంతులు గాలిని కత్తిరించడానికి రూపొందించబడ్డాయి. డింపుల్స్ లాగడాన్ని తగ్గిస్తాయి మరియు మంచు అంటుకోకుండా ఉంచుతాయి. తెరుచుకునే తలుపు మరియు ఘనీభవించిన సమాధి మధ్య వ్యత్యాసాన్ని అది మాత్రమే సూచిస్తుంది. మంచులో పగుళ్లు ఏర్పడే ప్రమాదం ఎక్కువగా ఉన్నందున దేశీయ పరిశోధనలకు అధునాతన పద్ధతులు అవసరం. మొత్తం బేస్ నేల నుండి ఎత్తివేయబడింది. సౌందర్యం కోసం కాదు, మనుగడ కోసం. ఇక్కడ చదునైన నిర్మాణాలు మింగబడతాయి. మంచు చాలా వేగంగా పేరుకుపోతుంది. ఇది ఒకే రాత్రిలో ప్రవేశాలను అడ్డుకుంటుంది. భవనాన్ని పైకి లేపడం వలన తుఫాను మంచు శవపేటికగా మారకుండా కిందకు వెళ్తుంది. లోపల స్టేషన్ ఈ ఆకారపు లేఅవుట్గా విభజించబడింది. ఒక విభాగం సైన్స్ కోసం, ఒకటి జీవించడానికి మరియు మూడవది కోర్ ఆపరేషన్ల కోసం. ప్రతి ఒక్కటి అగ్ని సురక్షిత అడ్డంకుల ద్వారా వేరు చేయబడ్డాయి. ఎందుకంటే ఇక్కడ అగ్ని ప్రమాదం కేవలం ప్రమాదకరమైంది కాదు, అది అంతరించిపోయే స్థాయి ముప్పు. ఏదైనా కాలిపోతే సహాయం చేయడానికి ఎవరూ రారు. దగ్గర రక్షణ వారాల దూరంలో ఉండవచ్చు. ఐదు పొరల గాజు కిటికీలను ఇన్సులేట్ చేస్తుంది మరియు విద్యుత్ వ్యవస్థ నుండి వచ్చే వ్యర్థ వేడిని రీసైకిల్ చేసి ఆ ప్రదేశాన్ని వెచ్చగా ఉంచుతుంది. అంటార్కిటిక్ ఇన్లాండ్ రీసెర్చ్ స్టేషన్ మరియు అధునాతన మంచు బద్దలు కొట్టే నౌకను నిర్మించడం ద్వారా. ఇంటర్నెట్ పరిమితం, వీడియో కాల్స్ అరుదు, మాన్విత్ సైన్స్ కోసం. మరియు శీతాకాలంలో స్టేషన్ పూర్తిగా నిలిపివేయబడుతుంది. 23 మంది వ్యక్తులు పూర్తిగా చీకటిలో మిగిలిపోతారు. వారి పాదాల కింద పగుళ్ళు వచ్చే మంచుతో చుట్టుముట్టబడి ఉంటారు. తాజా ఆహారం విలాసవంతంగా మారుతుంది. కాబట్టి వారు ఎల్ఈడి లైట్ల కింద మూలికలు మరియు ఆకుకూరలను పెంచుతారు. ఆరోగ్యం కోసం మాత్రమే కాదు, మనస్సు కోసం. నెలల తరబడి సూర్యుడు లేని ప్రదేశంలో ఆకుపచ్చ మొలక తెలివికి మరియు నిశ్శబ్దానికి మధ్య తేడాగా ఉంటుంది. అయినప్పటికీ ఇది ప్రారంభం మాత్రమే. ఎందుకంటే అంటార్కిటికాలోని ఘనీభవించిన పర్వతాలలో ఎత్తైన రాస్ సముద్రం దాటి మరొక దేశం సరిహద్దులను మరింత ముందుకు నెట్టింది. జర్మనీ న్యూమేయర్ 3 స్టేషన్. జర్మనీ యొక్క మునుపటి అంటార్కిటిక్ స్టేషన్లు అవకాశం లేకుండా పోయాయి. ప్రతి ఒక్కటి నెమ్మదిగా కురుస్తున్న మంచు ద్వారా మింగబడింది. తెల్లటి అలల క్రింద దెయ్యాల పట్టణాల వలె అదృశ్యమైంది. అప్పుడే జర్మన్ బృందం మరెవరు ప్రయత్నించడానికి సాహసించని నిర్ణయం తీసుకుంది.
ఎక్కే భవనాన్ని సృష్టించండి. అక్కడ నివసించే పరిశోధకులు భూగర్భ శాస్త్రం, బయోటెక్నాలజీ మరియు వాతావరణ మార్పులపై దృష్టి పెడతారు. 2009లో పూర్తయిన న్యూమేయర్ 3 స్టేషన్ 16 హైడ్రాలిక్ కాళ్లపై ఉంటుంది. మొత్తం స్టేషన్ను, దానిలోని 200-300 టన్నులను ఏడాది తర్వాత ఏడాది పూర్తి మీటర్ ఎత్తుకు ఎత్తే కాళ్ళు ఊపిరాడకుండా చేసే మంచు పైన ఉంచడానికి ఇది ఖచ్చితమైన లయలో కదులుతుంది. యాంత్రిక దిగ్గజంపై అవయవాల మాదిరిగా ప్రతి కాలును సమకాలీకరించే ఖచ్చితమైన సాఫ్ట్వేర్ ద్వారా ఆర్కెస్ట్రేట్ చేయబడింది. ఈ పరిశోధన గుర్తించబడని జీవుల ఆవిష్కరణలకు దారితీస్తుందని మరియు గతంలో వాతావరణ మార్పు గురించి సమాచారాన్ని వెల్లడిస్తుందని భావిస్తున్నారు. మీరు లోపల నుండి దానిని అనుభవించలేరు, కానీ బయట ఇది ఒక ఉక్కు జంతువు సజీవంగా ఉండటానికి తన కాళ్ళను చాచి చూడటం లాంటిది. మరియు అది చిన్నది కాదు. ఈ మృగం 68 మీటర్ల పొడవు మరియు 24 మీటర్ల వెడల్పుతో విస్తరించి ఉంది. 4 అంతస్తులు మరియు దాదాపు 50 చదరపు మీటర్ల స్థలంతో ఉంటుంది. ఇది ప్రతిదీ కలిగి ఉంటుంది: అధునాతన ప్రయోగశాలలు, అడ్మిన్ జోన్లు, కేంద్ర వంటగది, స్లీపింగ్ క్వార్టర్స్. మంచుతో కప్పబడిన గ్యారేజ్ కూడా కింద దాగి ఉంటుంది. కింద మంచులో నేరుగా చెక్కబడి ఉంటుంది. దాని ఆకారం యాదృచ్ఛికం కాదు. గంటకు 300 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో వీచే గాలులను తట్టుకోవడానికి గాలి సొరంగాలలో పరీక్షించబడిన ఈ స్టేషన్ యొక్క ఏరోడైనమిక్ షెల్ తెరచాపలాగా గాలిని పట్టుకోకుండా చేస్తుంది. దూరం నుండి చూస్తే ఇది తెల్లటి సముద్రంలో మునిగిపోయిన వెండి ఓడలా కనిపిస్తుంది. ఘనీభవించినప్పటికీ ఎల్లప్పుడూ కొట్టుకుపోతుంది. ఎందుకంటే ఇక్కడ చల్లటి నిజం ఉంది. చాలా సంవత్సరాలుగా వాతావరణంలో నిలబడి ఉంది. మరియు అది ఒక నౌకైతే మనకు కనీసం షిప్యార్డ్ సమయాలుండే. న్యూమేయర్ 3 ఘనమైన నేలపై లేదు. ఇది సంవత్సరానికి 160 మీటర్ల వేగంతో సముద్రం వైపు కదులుతున్న తేలియాడే మంచు షెల్ఫ్పై నిర్మించబడింది. అంటే మొత్తం స్టేషన్ నెమ్మదిగా ఖండం అంచు వైపు కదులుతుంది. రూపకంగా, భౌతికంగా కాదు. విద్యుత్తు ఎక్కువగా డీజిల్ జనరేటర్ల నుండి వస్తుంది. కానీ ఇంధన అవసరాలు మరియు ఉద్గారాలను తగ్గించడానికి జర్మనీ విండ్ టర్బైన్లను జోడించింది. మరియు బయలుదేరే సమయం వచ్చినప్పుడు ప్రతి భాగాన్ని వేరు చేయవచ్చు, రవాణా చేయవచ్చు మరియు మంచును తాకకుండా వదిలివేయవచ్చు. కానీ న్యూమాయర్ను నిజంగా భిన్నంగా చేసేది దాని మెకానిక్స్ మాత్రమే కాదు. దాని కింద లోతుగా శాస్త్రవేత్తలు మంచులో చిక్కుకున్న కాస్మిక్ కిరణాలు మరియు పురాతన గాలి బుడగలను ట్రాక్ చేసే పరికరాలను ఏర్పాటు చేశారు. భారతదేశ భారతి స్టేషన్ నిర్మాణాలు తరచుగా సంవత్సరాలుగా ఆలస్యంగా జరిగే ప్రదేశంలో భారతదేశ భారతి స్టేషన్ కేవలం 127 రోజుల్లోనే పెరిగింది. అది ఊహ కాదు, అదొక రికార్డు. ఈ దశాబ్దం చివరి నాటికి అంటార్క్టిక్లో ఒక కొత్త శాస్త్రీయ పరిశోధనా కేంద్రం. లార్స్మన్ హిల్స్లోని ప్రిట్స్ బే వెంబడి ఏర్పాటు చేయబడిన భారతి సాంప్రదాయ భవనంలా కనిపించడం లేదు. ఎందుకంటే అది కాదు. ఇది పూర్తిగా షిప్పింగ్ కంటైనర్లతో తయారు చేయబడింది, వాటిలో 134. కానీ దానిని సర్వతగా తప్పుగా భావించవద్దు. ఈ డిజైన్ను లెక్కించారు, విండ్ టన్నెల్స్లో పరీక్షించారు మరియు జర్మనీలో శస్త్రచికిత్స ఖచ్చితత్వంతో నిర్మించారు. ప్రతి కంటైనర్ను సర్వైవల్ పాడ్ లాగా అమర్చారు. తర్వాత ఆంట్వెర్ప్ మరియు కేప్ టౌన్ ద్వారా భూమిపై ఉన్న కొన్ని కఠినమైన సముద్రాల మీదుగా రవాణా చేశారు. మరియు వారు వచ్చినప్పుడు వారు వాటిని పేర్చలేదు, వారు వాటిని వేలాడదీశారు. భారతి నేలను తాకదు, అది తేలుతుంది, మంచు పేరుకుపోకుండా మరియు దాని విధిని మూసివేయడానికి ఉక్కు స్టిల్ట్లపై పైకి పట్టుకుంటుంది. ఒక అంటార్కిటిక్ మంచు తుఫాను దృఢమైన తలుపును గోడగా మార్చగలదు. భారతి ఆ విధిని డిజైన్ ద్వారా తప్పించుకుంటుంది. దాని మూడు అంతస్తులు నిలువు అద్భుతం, దిగువ భాగం సైన్స్ను నిర్వహిస్తుంది, ప్రయోగశాలలు, నిల్వ, అన్ని సాంకేతిక ధైర్యం. మధ్యలో ఉన్నది నివసించడానికి బెడ్రూములు, జిమ్, వంటగది. ఒకవేళ ఏదైనా దక్షిణం వైపు వెళ్తే సర్జికల్ స్టేషన్ కూడా. పైన అక్కడే హెచ్ఈఎస్సి మరియు అత్యవసర యాక్సెస్ ఉంటాయి. వ్యవస్థలు గందరగోళానికి దూరంగా నడుస్తాయి. కానీ నిజమైన మేధావి ఆ వేడిలో దాక్కున్నాడు. భారత భూశాస్త్ర మంత్రిత్వ శాఖ ప్రకారం ఇప్పుడు భారత అధికారులు కొత్త పరిశోధన సౌకర్యాన్ని నిర్మించడం చాలా అవసరం. భారతి తన జనరేటర్ల నుండి వచ్చే ప్రతి ఉష్ణశక్తిని రీసైక్లింగ్ చేస్తూ మిశ్రమ వేడి మరియు విద్యుత్ యూనిట్లను ఉపయోగిస్తుంది. ఏదీ వృధా కాదు, ఒక వాట్ కూడా లేదు. మరియు ప్రయోజనం పొందేది అంటార్కిటికా మాత్రమే కాదు. భారత అంతరిక్ష సంస్థ ఇస్రోకు నోడ్గా భారతి రెట్టింపు అవుతుంది. ఉపగ్రహ డేటా స్టేషన్ ద్వారా నిజ సమయంలో పైక్ చేయబడుతుంది. సముద్రాల మీదుగా భూమి పర్యవేక్షణ సంకేతాలను పంపుతుంది. ఇది ఒక పరిశోధనా స్థావరం మరియు కమాండ్ పోస్ట్, అంటార్కిటికా బాహ్య అంతరిక్షాన్ని కలిసే ప్రదేశం. యునైటెడ్ స్టేట్స్, రష్యా, యూరప్ మరియు చైనా నుండి వచ్చిన ఈ ఏజెన్సీలు సాధించాయి. మరియు ఈ ఉన్నత జాబితాలో భారతదేశం ఐదోది. కానీ భారతిని నిజంగా యువరాణి ఎలిజబెత్ మరియు జాంగ్ బాబుతో ముడిపెట్టేది అంటార్కిటిక్ ఒప్పందం. భారతదేశం ఇతరుల మాదిరిగానే నియమాల ప్రకారం ఆడుతుంది. భారతిని విడదీయవచ్చు మరియు బోల్ట్ కూడా వదలకుండా తొలగించవచ్చు. మరియు భారతదేశం అక్కడ ఆగలేదు. భారతి మైత్రి మరియు పాత దక్షిణ గంగోత్రితో కలుస్తుంది. ఇప్పుడు ఇది లాజిస్టిక్స్ హబ్గా పునర్నిర్మించబడింది. ఖండంలోని బహుళ శాశ్వత స్టేషన్లు కలిగిన అతి కొద్ది మంది ఉన్నత వర్గాలలో భారతదేశాన్ని ఉంచింది. జపాన్లో ఎప్పుడు నిద్రపోని దెయ్యం నిరోధక స్టేషన్. ఇతరులు వచ్చి వెళ్లి, ముడుచుకుని, పునర్నిర్మించబడి లేదా పాతిపెట్టబడినప్పటికీ జపాన్లోని షోవా స్టేషన్ తన స్థానాన్ని నిలబెట్టుకుంది. 1957 నుండి ఈ మంచుతో నిండిన కోట ఎప్పుడూ చీకటిగా మారలేదు. అంటార్కిటికా ప్రధాన భూభాగానికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న తూర్పు అంగుల్ ద్వీపంలో ఉన్న షోవా స్థానం ప్రమాదవశాత్తు కాదు. చాలా స్టేషన్లు లోతట్టు ప్రాంతంలో లోతుగా ఉంటాయి. ఇక్కడ చలి -60 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది, సులభం. కానీ షోవా సముద్రానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ శీతాకాలపు ఉష్ణోగ్రతలు -10కి దగ్గరగా ఉంటాయి. ఇప్పటికీ క్రూరంగా ఉంటాయి, కానీ మనుగడ సాగించగలవు. అంచు దాని పెరుగుదలకు సహాయపడింది. దాని ప్రారంభ సంవత్సరాల్లో నాలుగు నిరాడంబరమైన భవనాల నుండి ఇది ఇప్పుడు పూర్తిస్థాయి అంటార్కిటిక్ గ్రామం. 70 కంటే ఎక్కువ నిర్మాణాలతో 70 చదరపు మీటర్లకు పైగా విస్తరించి ఉంది. మరియు జపాన్ చాలా దేశాలు మంచు ముప్పును దశాబ్దాల ముందే చూసింది. ఇతరులు ఇప్పటికీ మంచు మీద నేరుగా నిర్మిస్తున్నప్పుడు జపాన్ తన భవనాలను కాంక్రీటు మద్దతుపై నేల నుండి 1 మీటర్ ఎత్తులో నిర్మించింది.
తద్వారా మంచు కిందకు వెళ్తుంది. ఫాన్సీ హైడ్రాలిక్స్ లేదు. తెలివైన ప్రారంభ ఇంజనీరింగ్ మాత్రమే వారి తలుపులు ప్రవాహం కింద అదృశ్యం కాకుండా ఉంచింది. లోపల ప్రతిదీ ఉంది. వాతావరణ ప్రయోగశాలలు, పవర్ స్టేషన్లు, వాతావరణ పోస్టు, సీస్మిక్ డిటెక్టర్లు, అత్యవసర పరిస్థితుల కోసం షెల్టర్లు, తరతరాలుగా పరిణామం చెందిన నివాస స్థలాలు. 1993లో వారు పూర్తిస్థాయి మరమ్మతులను చేపట్టారు. అగ్ని నిరోధక కలప, మాడ్యులర్ డిజైన్లు, సురక్షితమైన కనెక్షన్లు. ఒక భవనం మాత్రమే పూర్తి కావడానికి 20 మంది పని దినాలు పట్టింది. అయితే అంటార్కిటిక్ గాలులు బయట అరుస్తున్నాయి. కానీ షోవా శక్తి కేవలం భౌతికమైనది కాదు, అది సాంస్కృతికమైనది. ఇక్కడ చరిత్రను సిబ్బంది నుండి సిబ్బందికి, సంవత్సరం నుండి సంవత్సరం వరకు అందిస్తారు. సాహసయాత్ర బృందాలు వివరణాత్మక ఫీల్డ్ నోట్స్, అప్గ్రేడ్ లాగ్లు మరియు స్టేషన్ రికార్డులను వదిలివేస్తాయి. ఆ హ్యాండ్ ఓవర్ వ్యవస్థ కారణంగానే 60ల నాటి భవనాలు నేటికీ ఉపయోగంలో ఉన్నాయి, మంచులో వారసత్వ సంపదలాగా సంరక్షించబడుతున్నాయి. మరియు శాస్త్రం ఏమిటి? అది ఎప్పటికీ ఆగలేదు. షోవా బృందం వాతావరణ వాయువులు, అరోరా మరియు కాస్మిక్ రేడియేషన్ను అధ్యయనం చేస్తుంది. 2018లో వారు చల్లని షీల్డ్ షిప్పింగ్ కంటైనర్లలో డిటెక్టర్లను ఏర్పాటు చేసి నేపథ్య రేడియేషన్ను పర్యవేక్షించడానికి ఆకాశం మరియు భూమి యొక్క అయస్కాంత పల్స్ను ఒకేసారి స్కాన్ చేయడానికి వీలు కల్పించారు. వారి డేటా ఇప్పుడు ప్రపంచ వాతావరణ నమూనాలలోకి ఫీడ్ అవుతుంది. ఇది మొత్తం గ్రహాన్ని ప్రభావితం చేసే మార్పులను అంచనా వేయడానికి సహాయపడుతుంది. కాబట్టి కొత్త స్టేషన్లు తమ స్టీల్ మరియు సోలార్ ప్యానెళ్లను వెలిగించినప్పటికీ, షోవా నిశ్శబ్దంగా, స్థిరంగా, అవిశ్రాంతంగా పనిచేస్తూనే ఉంది. ఇది ఆకట్టుకోవడానికి ఇక్కడ లేదు, ఇది భరించడానికి ఇక్కడ ఉంది. కానీ జపాన్ 70 సంవత్సరాలుగా తన స్థానాన్ని నిలుపుకున్నప్పటికీ, పోలాండ్ మరింత ప్రతీకాత్మకమైన దానికోసం సిద్ధమవుతోంది: గతాన్ని గౌరవించే మరియు భవిష్యత్తులోకి రెక్కలా ఎగురుతున్న పునర్నిర్మాణం. హెన్రిక్ ఆర్టోస్కీ స్టేషన్. ఆర్టోస్కీ స్టేషన్ ఆధునీకరణకు సంబంధించిన ఈ ప్రజెంటేషన్ను నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. కింగ్ జార్జ్ ద్వీపంలోని హెన్రిక్ ఆర్టోస్కీ స్టేషన్ 1970ల చివరి నుండి తుఫాను తర్వాత తుఫాన్ను ఎదుర్కొంటూనే ఉంది. కానీ కాలం దాని నష్టాన్ని చవిచూసింది. మంచు చాలా వేగంగా కురుస్తుంది. ఉప్పుగాలులు గోడలను తుప్పు పట్టించాయి. కింద ఉన్న భూమి మారుతూనే ఉంది. కాబట్టి పోలాండ్ ధైర్యంగా పిలుపునిచ్చింది: దాన్ని కూల్చివేసి ఎగిరేదాన్ని నిర్మించండి. అక్షరాలా కాదు, కానీ అది ఖచ్చితంగా చేయగలదనిపిస్తుంది. హెన్రిక్ ఆర్టోస్కీ స్టేషన్ కేవలం అప్గ్రేడ్ కావడం లేదు. ఇది స్థితిస్థాపకత, స్థిరత్వం మరియు జాతీయ గర్వానికి చిహ్నంగా మారుతుంది. అన్ని విమాన రెక్క దిగువ భాగంలా వంగిన సొగసైన కొత్త షెల్తో చుట్టబడి ఉన్నాయి. పదార్థం బంగారు, రాగి, అల్యూమినియం మిశ్రమం బాహ్య భాగాన్ని పూత పూస్తుంది. ప్రదర్శన కోసం కాదు, మనుగడ కోసం. ఇది ఉప్పు, అతినీలలోహిత కిరణాలు మరియు తుప్పును నిరోధిస్తుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క మొదటి దశ పర్యావరణం యొక్క ప్రస్తుత స్థితికి సంబంధించి పనుల యొక్క సాధ్యమైన ప్రభావాన్ని నిర్ణయించడం. అంటార్కిటికా యొక్క బ్లైండింగ్ వైట్లో ఈ బంగారు రెక్క సిగ్నల్ ఫైర్ లాగా మెరుస్తుంది. కానీ ఇది అందాల పోటీ కాదు. ప్రతి భాగాన్ని పోలాండ్లో పరీక్షించి, పరిపూర్ణం చేసి ముందుగా తయారు చేస్తున్నారు. తరువాత 113 కంటైనర్లలో ప్యాక్ చేసి అంటార్కిటికాకు రవాణా చేస్తున్నారు.
గంటలు పట్టడం మరియు ఆలస్యం విపత్తులుగా మారే ఇరుకైన నిర్మాణ విండోలో అసెంబ్లీ జరగాలి. రెండవ అవకాశాలు లేవు, మర్చిపోయిన బోల్ట్లు లేవు. మరియు కొత్త స్టేషన్ భూమి నుండి 3 మీటర్ల ఎత్తులో ఉంది. మంచు దానిని తాకదు. ఆఫ్ సీజన్ నెలల్లో శక్తిని ఆదా చేయడానికి వ్యవస్థలను పాక్షికంగా పవర్ డౌన్ చేయవచ్చు. లోపలి భాగాలు వెచ్చని అడవులలో మరియు ఓడ రూపకల్పన నుండి ప్రేరణ పొందిన కాంపాక్ట్ క్యాబిన్లలో పొరలుగా ఉంటాయి. సమర్థవంతమైన, హాయిగా మరియు కఠినమైనవి. వారు ఆహారాన్ని పండించడానికి మరియు దీర్ఘ ధ్రువ చీకటి సమయంలో సిబ్బంది మానసిక ఆరోగ్యాన్ని కాపాడటానికి గ్రీన్ హౌస్ను కూడా జోడిస్తున్నారు. కరిగిన హిమానీనదం నీటిని సేకరించి సురక్షితమైన రిజర్వాయర్లో నిల్వ చేస్తారు. పవన మరియు సౌర వ్యవస్థలు హైబ్రిడ్ విద్యుత్ వనరును బ్యాకప్ చేస్తాయి. అన్నీ ఒకే తెలివైన శక్తి లూప్లో ముడిపడి ఉంటాయి. మరియు పోలాండ్ ఆ పేరును మర్చిపోలేదు. హెన్రిక్ అటోస్కీ కేవలం ఒక లేబుల్ కంటే ఎక్కువ. 1897లో అంటార్కిటికాలో ప్రపంచంలోనే మొట్టమొదటి శీతాకాలపు శాస్త్రీయ యాత్ర వెనుక ఉన్న వ్యక్తుల్లో ఆయన ఒకరు. పెద్ద సవాలు మంచు. అది తెరుచుకుంటుంది, బిగించి ఉంటుంది, విప్పుతుంది, దుర్మార్గంగా ఉంటుంది. అతని పేరు చరిత్రను కలిగి ఉంది మరియు ఇప్పుడు అది భవిష్యత్తును నడిపిస్తుంది. మొత్తం ధర దాదాపు 40 మిలియన్ యుఎస్ డాలర్లు. 2027 నాటికి పూర్తవుతుందని అంచనా. పూర్తయితే ఇది వేసవిలో 70 మంది వరకు మరియు శీతాకాలంలో దాదాపు 20 మంది వరకు వసతి కల్పిస్తుంది. పోలాండ్ అంటార్కిటిక్ ఉనికిని నిరాడంబరమైన నుండి స్మారక చిహ్నంగా మారుస్తుంది. కానీ ఈ ఆవిష్కరణలన్నీ మంచు మరియు ఉక్కు నుండి పెరుగుతున్నప్పటికీ, నిజమైన కథ మంచు పైన ఉన్నది కాదు, దాని కింద దాగి ఉన్నదే మొత్తం ఖండం యొక్క భవిష్యత్తును రూపొందించే రహస్యం. ఎవరూ సిద్ధంగా లేని భవిష్యత్తు. ప్రపంచంలోనే దక్షిణాన దాగి ఉన్న ఖనిజాలు మరియు శక్తి వనరుల సమృద్ధి ఈ అంటార్కిటికా. ఈ స్టేషన్లన్నీ బంగారు రెక్కలు, హైడ్రాలిక్ జంతువులు, తేలియాడే ప్రయోగశాలలు. అవి అద్భుతాలు. కానీ మీరు కాంక్రీటు, ఉక్కు మరియు సౌర ఫలకాలను తీసివేస్తే లోతైన నిజం కనిపిస్తుంది. అంటార్కిటికా కేవలం సైన్స్ కోసం ఒక ప్రదేశం కాదు. ఇది భూమిపై అత్యంత నిశ్శబ్దమైన శక్తి ఆట. చాలా చోట్ల ఇది గందరగోళంలో ఉన్న వ్యవస్థ, చాలా డైనమిక్ మరియు మారుతున్నది. 30 కంటే ఎక్కువ దేశాలు ఇప్పుడు ఖండం అంతటా పరిశోధన స్థావరాలను నిర్వహిస్తున్నాయి. కాగితంపై వారు వాతావరణ డేటా, జీవశాస్త్రం, ఖగోళశాస్త్రం కోసం ఇక్కడ ఉన్నారు మరియు చాలా వరకు ఉన్నారు. కానీ మంచు కింద ఇంకేదో జరుగుతుంది. 1959లో సంతకం చేయబడిన అంటార్కిటిక్ ఒప్పందం సైనిక కార్యకలాపాలను మరియు వనరుల వెలికితీతను నిషేధిస్తుంది. కానీ అదే కీలక పదం, ప్రస్తుతానికి దానిని నిషేధించింది. ఇది ఎవరెస్ట్ శిఖరం వాలుల్లోని కుంభమంచు క్షేత్రాన్ని పైకి లాగడానికి ప్రయత్నించడం లాంటిది. దేశాలు భూమిని అధ్యయనం చేయకుండా, ఖనిజాలను మ్యాప్ చేయకుండా లేదా పరిశోధన లేబుళ్లతో దీర్ఘకాలిక సాంకేతికతను ఉంచకుండా ఏదీ ఆపదు. మరియు ఇక్కడే అది తీవ్రంగా ఉంటుంది. స్మార్ట్ ఫోన్ల నుండి ఉపగ్రహాల వరకు ప్రపంచ సాంకేతికతకు కీలకమైన 200 బిలియన్ బ్యారెల చమురు, అపారమైన సహజ వాయువు నిక్షేపాలు మరియు అరుదైన భూమి మూలకాల నిల్వలను అంటార్కిటికా దాచిపెట్టి ఉండవచ్చని ఉపగ్రహ సర్వేలు సూచిస్తున్నాయి. నేడు అది పరిమితులకు దూరంగా ఉంది. కానీ 2048లో ఒప్పందం సమీక్షకు సిద్ధంగా ఉంది. ఆ తర్వాత పెనుగులాట ప్రారంభం కావచ్చు. అయినప్పటికీ ఇది ఖనిజాల గురించి మాత్రమే కాదు, మంచు కింద ఉన్నది ఇంకా వింతగా ఉంటుంది. అంటార్కిటికాలో 400 కంటే ఎక్కువ ఉపహిమనదీయ సరస్సులున్నాయి. అతిపెద్దది వోస్టాక్ సరస్సు, 4 కిలోమీటర్ల మంచు కింద ఖననం చేయబడింది. 2012లో రష్యన్ శాస్త్రవేత్తలు దానిలోకి తవ్వినప్పుడు వారు బయటకు వచ్చారు.